కామెంట్లలో రిపీట్గా వచ్చే కామెంట్ అయితే సిస్టర్ మీది ఏ ఊరు అనేసి అయితే అంటున్నారండి. ఎవ్వరికి కూడా నేనైతే రిప్లై అనేది ఇవ్వలేదు. ఈ వీడియోలో అయితే చెప్తున్నాను. మాది చీపురుపల్లి దగ్గర సాతం వలస అండి. ఇంకా పెరుమల సైడ్ కూడా రావచ్చు, రాజం ఉంటుంది కదా, అటు సైడ్ కూడా మాకైతే దారి ఉందన్నమాట, షార్ట్ కట్. మాది సాతం వలస గ్రామం, మెరకముడిదాం మండలం, విజయనగరం జిల్లా అండి. నన్ను సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇప్పుడైతే సెవెన్ హండ్రెడ్ ప్లస్ సబ్స్క్రైబర్స్ అయితే మన ఛానల్కి అయితే ఉన్నారు. కొందరు అయితే రిపీట్గా కామెంట్ పెడుతున్నారు, మీకు అసలు కామెంట్ చేసేటప్పుడు రిప్లై ఇవ్వరా అనేసి అని. నేను చిన్నపిల్లడితో ఉంటున్నాను కదా, వీడియో తీసిన వెంబటే బాబుకి అయితే ఫోన్ ఇచ్చేస్తానండి. ఇంట్లో పనులన్నీ అయ్యాక ఇంకా వీడియో అయితే ఎడిట్ చేసుకుంటాను. అప్లోడ్ చేసేటప్పుడు ప్రతి కామెంట్ కూడా చదువుతున్నాను. అందరికీ రిప్లై ఇస్తున్నానని చెప్పను, కానీ కొందరికైతే రిప్లై వెళ్తుంది, ఇంకొందరికైతే మాత్రం వెళ్ళట్లేదు. అది నాకు ఇంకా చూపించట్లేదు అనమాట. ఇంకా పాత వీడియోస్కి వచ్చిన కామెంట్లకైతే నాకు యూట్యూబ్ అనేది చూపించట్లేదు. నేను ఆ వీడియోకి వెళ్ళి చూస్తే కానీ ఆ కామెంట్లు అయితే నాకు కనిపించట్లేదు. అందుకే ఎవరు ఏమనుకోవద్దండి. నేను చూస్తే కనుక ఖచ్చితంగా అయితే రిప్లై అనేది ఇస్తాను. ఈ మధ్య కామెంట్లు ఇంకా పెట్టే కామెంట్కి అయితే వీడియోస్ కూడా పెడుతున్నాను. నాకైతే మంచిగా నచ్చిన కామెంట్లకి అయితే ఆ కామెంట్ అయితే స్క్రీన్ షాట్ తీసి మంచి వీడియోకి అయితే మాత్రం ఆ కామెంట్ అనేది పెడుతున్నాను. మీకు ఏదైనా ఇలాంటి సజె ఏమైనా ఇలాంటి స్ట్రగుల్స్ ఫేస్ చేస్తే ఖచ్చితంగా అయితే కామెంట్ అయితే పెట్టండి. దాని మీద ఒక మంచి వీడియో తీసి అప్లోడ్ అనేది చేస్తాను. ఇంకా ఇప్పుడు వీడియో ఇదే. Have a nice day.